జూబ్లీహిల్స్లో ప్రచారం హోరెత్తింది. మూడు పార్టీల తరపున అగ్రనేతలు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. నాలుగు రోజులు రోడ్ షోలు, రెండు రోజులు బైక్ ర్యాలీలు నిర్వహించనున్నారు. మరోవైపు ప్రతి డివిజన్ ప్రచార బాధ్యతను ఇద్దరేసి మంత్రులకు అప్పగించారు. ప్రతి పది పోలింగ్ కేంద్రాల బాధ్యతను ఓ ఎమ్మెల్యేకు ఇచ్చారు. వందేసి మంది ఓటర్లను కలవాలని స్థానిక నేతలకు నిర్దేశించారు. ప్రతిష్టాత్మకంగా ప్రచారం సాగిస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమం ఎజెండాగా సీఎం ప్రచారం నిర్వహిస్తున్నారు. భారత రాష్ట్ర సమితి తరపున కేటీఆర్ రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి గెలుపు కోసం కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. పితృవియోగం వల్ల మాజీ మంత్రి హరీష్ రావు ప్రచారానికి దూరమయ్యారు. బీజేపీ తరపున కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విస్తృతంగా పర్యటిస్తున్నారు. కాంగ్రెస్ అభివృద్ధి, సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. మహిళా ఓటర్లను ఆకర్షించేందుకు ఉచిత బస్సు ప్రయాణంపై ఫోకస్ పెట్టింది. నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డులు, ఉచిత విద్యకు ఐదు వందలకే సిలిండర్, వంద కోట్ల అభివృద్ధి పనులను ప్రజల్లోకి తీసుకెళ్తోంది. ఎంఐఎం మద్దతు అజారుద్దీన్కు మంత్రి పదవి మైనార్టీ వర్గాల్లో సానుకూల పరిస్థితిని తీసుకొస్తుందని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. స్వయంగా సీఎం రంగంలోకి దిగి ప్రచారం చేయడం సానుకూలం. భారత రాష్ట్ర సమితి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి బాకీ కార్డ్ పేరుతో ఇంటింటికి తీసుకెళ్తోంది. కాంగ్రెస్ హామీ ఇచ్చిన మహిళలకు రెండు వేల ఐదు వందల చొప్పున చెల్లించలేదని, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం తదితర ఆరు గ్యారంటీలను పట్టించుకోవడం లేదని ప్రస్తావిస్తోంది. సానుభూతిపై ఆశలు పెంచుకుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును ప్రభావితం చేసే విధంగా ప్రచారం సాగిస్తోంది. ఇక బీజేపీ ఈ ఉప ఎన్నికలో భారత రాష్ట్ర సమితి, కాంగ్రెస్లను లక్ష్యంగా చేసుకుని ముందుకు సాగుతోంది. రెండు రెండేనంటూ ప్రచారం సాగిస్తోంది. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల దృష్టితో ముందుకెళ్తోంది. భారత రాష్ట్ర సమితి, కాంగ్రెస్లను నమ్మకూడదని బీజేపీ నేతలు చెబుతున్నారు. ప్రత్యామ్నాయ శక్తి తామేనంటూ ప్రచారం చేస్తున్నారు. బీజేపీ పార్టీ నియోజకవర్గాల్లో మైనారిటీల వ్యతిరేక ఓట్లను లక్ష్యంగా పెట్టుకుంటోంది.